ఇక మన సబ్జెక్టులో వద్దాం. తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం గత 4 పర్యాయాలుగా మా అన్నగారు అనంతవర్మ ఒక్కసారి 20 సంవత్సరాల క్రితం గెలిచిన సందర్భం, 25 ఏళ్ళు అయింది ఆయన ఎమ్మెల్యేగా చేసి. ఆ తర్వాత ఇప్పటి వరకు కంటిన్యూగా మనం ఓడిపోతూ వస్తూ ఉన్నాం. ఎందుకు ఓడిపోతున్నాం అనే బాధ నాకు ఎప్పుడు ఉంది. ఎందుకంటే మా నాన్న నాకు 14 ఏళ్ళ వయసులో తెలుగుదేశం వచ్చినప్పుడు నాకు జెండా ఇచ్చారు. ఆ జెండా నా భుజం మీద వేసుకుని అప్పట్లో తిరిగేవాడిని. నా ఓటు కూడా రాలా. తర్వాత కాలక్రమంలో గత 25 ఏళ్ళ నుంచి ఆర్థిక పరంగా కానివ్వండి, ఆ ఎలక్షన్ టైంలో కష్టపడతానే ఉన్నాం. కానీ అక్కడ స్వరూపం కాంగ్రెస్ సంబంధించి, ఇప్పుడు వైసీపీకి సంబంధించి స్వరూపం బాపట్ల ఉంది. అటు రేపల్లి చూస్తే తెలుగుదేశం స్వరూపం, ఇటు పొన్నూరు చూస్తే తెలుగుదేశం స్వరూపం, చీరాల చూస్తే తెలుగుదేశం స్వరూపం, అటు పర్చూరు చూస్తే తెలుగుదేశం స్వరూపం, అన్నీ గెలుస్తూనే ఉన్నాయి. వాళ్ళ గెలవటం అనేది సాధారణం, గెలుస్తూనే ఉంటాయి. కానీ బాపట్ల గెలవటం అనేది కిక్ అండి. ఆ కిక్ కోసం నేను పనిచేస్తా, కసితో పనిచేయటానికి నేను ముందుకు వచ్చా. కానీ మీ అందరికీ ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. నేను చాలామంది అంటారు ఎమ్మెల్యే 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 పదవి నేనైతే పెద్ద పెద్ద గొప్పగా అనుకోవట్లేదండి. అలాగే తెలుగుదేశం పార్టీ ముందుగా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అబ్బా ఇన్ఛార్జ్ వచ్చింది, నువ్వు అదృష్టవంతుడు అన్నారు. ఇన్ఛార్జి అసలు గొప్ప కానే కాదన్నా. టికెట్ రాదు టికెట్ రాదంటే పార్టీ కార్యక్రమాలు ఇస్తా, రకరకాల పనులు చేస్తా, డబ్బులు ఖర్చు పెట్టుకుంటా, 10 మందికి సేవ చేస్తా, ముందుకెళ్తా ఉన్నా. తర్వాత టికెట్ ఇస్తే నీ అదృష్టం రా, ఇంతకన్నా గొప్ప ఏంటన్నారు. టికెట్ ఇవ్వటం కూడా గొప్ప కాదండి. అలాగే మీ అందరూ వస్తారు, కష్టపడతారు, రేపు గెలిపిస్తారు. ఆ గెలుపు అనేది చాలా గొప్ప, ఆహా ఎమ్మెల్యే అయిపోయాడు గెలిచారు అనుకుంటారు. కానీ నేను అది కూడా గొప్పగా ఫీల్ అవట్లా. ఎప్పుడైతే మీరందరూ కష్టపడి గెలిపించి ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే 5 సంవత్సరాల తర్వాత ఈ కష్టపడిన వాళ్ళు, ఈ ఓట్లు వేసిన వాళ్ళు ఒక మంచి వ్యక్తికి ఓటేసాం అని ఎప్పుడైతే మీరు తృప్తి పడతారో అది నా సక్సెస్గా భావించి దాన్ని మాత్రమే నేను సక్సెస్గా ఫీల్ అవుతా. నేను అప్పుడు గొప్పగా ఫీల్ అవుతా. ఎందుకంటే 5 ఏళ్ల తర్వాత ఒకసారి ఎమ్మెల్యే చేశాక అంత ఈజీ కాదు. అవినీతి ఎదుటోళ్ళు అందరికీ తలంచాలి.